హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ పెట్టండి. ఇక మిస్సమ్మని మిస్సమ్మ వాళ్ళ ఫ్రెండు అందంగా రెడీ చేస్తూ పర్ఫ్యూమ్ వేస్తూ ఉంటుంది. పర్ఫ్యూము స్మెల్ వచ్చేలాగా వేసుకుంటే చాలే, ఇలా ముక్కులు పనిచేయనంతగా వేసుకోకూడదు అని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటే, అక్కడున్నది అల్లాటప్ప మనిషి కాదే, మిలిటరీ మనిషి. ఆ మనిషిని బుట్టలో వేయాలంటే ఈ మాత్రం ఉండాలి. నిన్ను చూడగానే అతనికి చెమటలు పట్టాలి, నోట్లోంచి మాట రాకూడదు అనేంత అందంగా కనిపించాలి అంటే ఈ మాత్రమన్నా రెడీ అవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే ఉండు, ఇక మల్లెపూలు పెడతాను, అంతా రెడీ అయిపోతావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. తనకు పూలు పెట్టడం రాకపోవడంతో ఇక మనోహరి అటుగా వెళ్తూ ఉంటుంది. మనోహరిని పిలిచి ఈ పూలు పెడతారా కాస్త అంటే, ఇక మనోహరి ఏమో తన మనసులో
టేస్ట్లెస్ ఫెలో, పూలు ఏ డ్రెస్ మీద పెట్టుకోవాలో కూడా తెలియదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సరే అటు తిరుగు పెడతాను అని చెప్పేసి కరుణను అంటే, పూలు పెట్టమంది నాకు కాదు బాగీకి అని చెప్పగానే ఏంటి అని చెప్పేసి అంటుంది. అవును, వాళ్ళ ఆయన పూలు పెట్టుకుంటే బాగుంటావు అందంగా అని చెప్పారంట, అందుకనే తన కోసం ఊరంతా తిరిగి పూలు తీసుకొచ్చాను, ఏ తనకైతే మీరు పూలు పెట్టరా అని చెప్పేసి కరుణ అంటుంది. నువ్వు నా చెవిలో పూలు పెట్టకు, అమరు ఇలాంటివన్నీ చెప్పడు అని చెప్పేసి అంటే, ఇక బాకీ ఏమో అయ్యో మనోహర్ గారు చాలా మారిపోయారు ఆయన, మీరు గమనించలేదా? నేను హాస్పిటల్లో ఏడుస్తుంటే ఆయన కళ్ళల్లో బాధ, నాకు దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను ఎత్తుకొని తీసుకొచ్చినవి, నాకు చేసిన సేవలు, ఇంట్లోంచి పంపించాలి అని అనుకోకుండా ఉండటము, ఇవన్నీ గమనించలేదా మీరు? ఆయన చాలా మారిపోయారు అని చెప్పేసి అనగానే ఇక మనోహరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో మిస్సమ్మని కరుణ వాళ్ళ బెడ్రూమ్లోకి తోసేస్తుంది. ఇక అమర్ బుక్ చదువుకుంటూ ఉండగా కరుణ తోసేయటంతో ఇంకా మిస్సమ్మ వెళ్ళి అమర్ ముందు బెడ్పై పడుతుంది. అదేంటి మిస్సమ్మ అలా పడిపోయావు అని చెప్పేసి అడగను, పడిపోయాను అని చెప్పేసి అంటుంది. ఇక అమరేమో తనకు తానే బుక్ చదువుకుంటూ ఉంటాడు. ఇక మిస్సమ్మ ఏంటి ఇంతలా రెడీ అయినా ఈ మనిషి పట్టించుకోడు అని చెప్పేసి తన చీర కొంగును అలా విదిలిస్తూ తనను చూడాలి అన్నట్టు చేస్తూ ఉంటుంది. ఇక అమరేమో ఎక్కడికైనా వెళ్తున్నావా మిస్సమ్మ, ఏదైనా ఫంక్షన్ ఉందా, గుడికి వెళ్ళొచ్చావా అని చెప్పేసి అడుగుతుంటాడు. ఇక మిస్సమ్మేమో ఇంత బాగా రెడీ అయ్యాను, ఒక కాంప్లిమెంట్ ఇవ్వచ్చు కదా, అందంగా ఉన్నానని చెప్పచ్చు కదా అంటే, నేను ఇవన్నీ నీకు కాంప్లిమెంట్ ఇవ్వడానికి అడగలేదు, తెలుసుకుందామని అడిగాను అని చెప్పేసి అంటాడు. ఇక మిస్సమ్మేమో తర్వాత వెళ్ళి కింద పడుకుంటుంది. ఇంకా మళ్ళీ అమరు ఏం మాట్లాడకుండా పడుకోవడంతో సైగ చేస్తూ ఉంటుంది. ఇక అమరేమో కళ్ళు మూసుకొని ఏంటి మిస్సమ్మ ఏం కావాలి నీకు, ఏమైంది, ఎందుకు ఇలా సైగ చేస్తున్నావు, ఈరోజు ఏదో వింతగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి అడిగితే, ఏం లేదు, మీకు నా మీద కోపం పోయిందా అని చెప్పేసి మిస్సమ్మ అడుగుతుంది. ఇక అమరేమో, నిన్ను ఫస్ట్ టైం కొడైకెనాల్లో చూసినప్పుడు నీకు లూజు అనుకున్నాను, తర్వాత మిస్సమ్మగా ఈ ఇంటికి వచ్చినప్పుడు పిల్లల పట్ల వర్క్ పట్ల నువ్వు చూపించే శ్రద్ధ చూసి నాకు చాలా నచ్చింది. ఒక కూతురిగా నువ్వు మీ నాన్న పట్ల బాధ్యతతో ప్రేమతో ఎంత కష్టమైనా భరిస్తూ ఉండడం చూసి ఇంకా నచ్చింది. నా కూతురి ప్రాణాలు కాపాడడానికి నీ ప్రాణాలకు తెగించినప్పుడు నీ తెగింపు నచ్చింది.
నువ్వు నమ్మిన దానికోసం ఎంత కష్టమైనా భరిస్తావు, అది నాకు చాలా బాగా నచ్చింది. కానీ నీలో నచ్చింది నువ్వు ముసుగు వేసుకొని నన్ను పెళ్లి చేసుకోవడమే అని చెప్పేసి అమర్ అనగానే ఇక భాగీకి కోపం వచ్చి టక్కున వచ్చి అమర్ పక్కనే కూర్చొని, చూడండి ఆ గోర అమ్మకేదో మంత్రం వేసినట్టు నాకు కూడా ఏదో వేసినట్టున్నాడండి. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టమని తెలుసు కదా, ఆయన మీద ఒట్టేసి చెప్తున్నాను. ఆ రోజు ఏం జరిగిందో, నేను పెళ్లి పీటల మీద ఎలా కూర్చున్నానో, మీరు నా మెళ్ళో ఎప్పుడు తాళి కట్టారో నాకు అస్సలు ఏమీ గుర్తులేదండి అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది.
తర్వాతేమో అమరు కోపంగా చూస్తూ, నాకు నిద్ర వస్తుంది మిస్సమ్మ, నేను పడుకోవాలి అని చెప్పేసి అంటే, పడుకోండి అని చెప్పేసి అమర్కి దుప్పటి కప్పేసి వెళ్ళి పడుకోవాలి అని అనుకుంటుంది. కానీ అమర్ అలా కళ్ళు మూసుకొని పడుకొని ఉంటే తననే చూస్తూ మంచం దగ్గరే కూర్చొని అలా నిద్రపోతుంది. ఇంకో వైపు ఏమో గోరా తన గురువుని పిలిచి, నేను ఓడిపోయాను గోరా, నేను సుఖం సంతోషం సరదాలు అన్నీ వదిలేసి ఈ ప్రపంచాన్ని ఏలేద్దామని ఈ తాంత్రిక విద్య నేర్చుకుంటే ఒక ఆత్మని బంధించలేకపోయాను నేను, ఎందుకు నాకు ఈ ప్రాణం, నేను ఎందుకు అని చెప్పేసి తన గురువుతో చెప్పి బాధపడుతూ, నేను నీ ప్రాణాన్ని వదిలేస్తాను తీసుకో అని చెప్పేసి గొంతు దగ్గర కత్తి పెట్టుకుంటాడు. ఇక గోరా గురువుగారేమో, నీకంటూ ఒక టైం వస్తుంది, నీ గాలి వీస్తుంది, నువ్వు ఆ ఆత్మ అస్థికలను తీసుకురాగలిగితే అప్పుడు ఆ ఆత్మ నీ దగ్గరకు వస్తుంది అని చెప్పేసి తన గురువుగారు చెప్పడంతో ఇక గోరా ఏమో ఆ అస్థికల్ని నేను ఎలాగైనా తీసుకొస్తాను గురువుగారు, తన చెల్లి తన భర్త పిల్లలు ఎవ్వరూ ఆ అస్థికల్ని నేను తీసుకురాకుండా ఆపలేరు అని చెప్పేసి గోరా సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో అమరు మధ్యరాత్రిలో లేచి ఇక తన మంచం దగ్గరే నిద్రపోతూ ఉన్న మిస్సమ్మని చూస్తూ తన అందాన్ని అలా చూస్తూ తన తలపై చేయి పెట్టబోతూ ఉంటాడు. అంతలో మిస్సమ్మ మళ్ళీ తల తిప్పి పడుకోవడంతో తననే చూస్తూ తన తల మీద ముద్దు పెట్టుకున్నట్టు ఇక మనోహరి అయితే కలకంటుంది. లేచి కళ్ళలోంచి టైం చూస్తే 5:30 అవుతుంటుంది. అమ్మో ఈ టైంలో వచ్చిన కలలు నిజమవుతాయి అంటారు, అసలు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి గబగబా పరిగెత్తుకుంటూ మనోహరి మిస్సమ్మ వాళ్ళ రూమ్ దగ్గరకు వస్తుంది. ఇక మిస్సమ్మ అప్పుడే లేచి అమర్ మొహం చూసి, ఇంత అందంగా ఉన్నావు, నిన్ను పక్కనే ఉంటూ నిన్ను ప్రేమించకుండా ఉండటం సాధ్యం కాదండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అమరు కదులుతూ ఉండటంతో ఏం చప్పుడు చేయకుండా అక్కడి నుండి లేస్తుంది. ఇక తను కింద పడుకున్న బెడ్షీట్ అవన్నీ మడత పెట్టేసి పక్కన పెట్టబోతూ, కాలు స్లిప్ అయిపోయి ఇక అమర్ బుగ్గ పైన ముద్దు పెట్టేస్తుంది. ఇక దాన్ని తుడిపేద్దామని అనుకుంటూ ఉండగానే ఇక మిస్సమ్మకి ఒక ఆలోచన వస్తుంది. అప్పుడే దేవుడా, మనోహర్ని ఏడిపించడానికి నాకు ఒక అవకాశం ఇచ్చావా అని చెప్పేసి మనోహరి దాన్ని చూస్తే ఎలా బాధపడుతుందో అని చెప్పేసి తన మైండ్లో ఇమాజిన్ చేసుకుంటూ ఇక వెళ్ళి డోర్ తీస్తుంది. అక్కడే ఉన్న మనోహరిని చూసి, ఏంటి మనోహరి ఇక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మిస్సమ్మ, ఇంత లేట్ అయినా ఇంకా లేవకపోతే నువ్వు పిల్లల స్కూల్ టైం అవుతుంది కదా అని మనోహరి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.